Kannada star Upendra, Uppi అని మనం పిలుచుకుంటాం. Upendra career, Upendra life style, Upendra life story సూటిగా చెప్తాను, సుత్తి లేకుండా మూడు ముక్కల్లో. Upendra వాళ్ళమ్మ నాన్న పెళ్ళిళ్ళకి క్యాటరింగ్ చేసేవాళ్ళు. పెళ్ళిళ్ళకి ఫంక్షన్స్కి వంటలు చేసి సప్లై చేసేవాళ్ళు. వాళ్ళ ఇంట్లో పుట్టాడు Upendra. Upendra కూడా చదువు సరిగా రానప్పుడు ఇలాగే వంటల్లో హెల్ప్ చేస్తూ ఈ పనులు చేస్తూ ఉండేవాడు. కంప్లీట్గా జీరో అప్పుడు. ఆ పని ఉంటేనే డబ్బులు, లేదంటే అక్కడో ఇక్కడో అప్పు చేయడం, ఇల్లు గడపటం. Upendra గారికి రచనలు కథలు రాయడం అంటే ఇష్టం ఉండేది. అలా రాస్తున్న తరుణంలో కాశీనాథుని విశ్వనాథ్ గారు అనుకుంటాను డైరెక్టర్, కన్నడ డైరెక్టర్, ఆయన దగ్గర రైటర్గా జాయిన్ అయ్యాడు. రైటర్గా డైలాగ్స్ అవి ఇవి రాస్తూనే ఉండేవాడు. కానీ పేరు మాత్రం వేరే వాళ్ళది వేసుకునేవారు. అయినా సరే ఆ రోజుకి డబ్బులు వస్తున్నాయి కదా, ఫుడ్ ఇంట్లో తినకుండా ప్రొడక్షన్లో తింటున్నాను కదా, డబ్బులు మిగిలేవి, అందుకు సంబరపడిపోయేవాడు. అలా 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 ఒకసారి ఒక పాట రాస్తే ఆ పాట సూపర్ డూపర్ డీలక్స్ హిట్ అయింది. ఆ పాట ఏ సినిమాకైతే రాయించుకున్నాడో ఆ డైరెక్టరు నెక్స్ట్ సినిమాలో అవకాశం ఇస్తాను అని చెప్పాడు. ఆ అవకాశం పోయింది. చాలా బాధపడ్డాడు. ఆ అవకాశం వచ్చి ఉంటే ఇంకెలా ఉండేదో పరిస్థితి, డబ్బుకి ప్రాబ్లం ఉండేది కాదు కదా అనుకున్నాడు. ఇంకెందుకు అని కథలు చెప్పి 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 విసిగిపోయి ఓ రౌడీ షీటర్ ప్రేమలో పడితే ఎలా ఉంటుంది, ఏం జరిగింది, ఇది ఒక రియల్ స్టోరీ, ఈ సినిమానే డెబ్యూట్ ఫిలింగా ఓం అని తీశాడు. తెలుగులో ఓంకారం, ప్రేమ రాజశేఖర్ గారు, అక్కడ శివరాజ్ కుమార్ గారు సేమ్ ప్రేమ. ఈ ఓం అనే సినిమా కన్నడలో ఐదు వందల యాభై సార్లు రీ రిలీజ్ అయింది. మీరు నమ్మినా నమ్మకపోయినా ఇది నిజం. ఫ్యాన్స్ గోల తట్టుకోలేక ఐదు వందల యాభై సార్లు ప్రీ రిలీజ్ అయింది, రీ రిలీజ్ అయింది. ఇప్పుడు అర్జున్ రెడ్డి సినిమా చూసి సూపర్ డూపర్ డీలక్స్ అని మొత్తుకుంటున్నాం. దాని అమ్మ ఈ సినిమా. తెలుగులో ఓంకారం అని కొట్టి చూడండి, రాజశేఖరు ప్రేమ సినిమా చూస్తే మీకు తెలుస్తుంది Upendra టాలెంట్ ఏంటో. సో అక్కడ మొదలైన సినిమా ప్రయాణం ఇప్పటిదాకా కూడా ఆయన దగ్గర పనిచేసిన తెలుగు డైరెక్టర్లు కూడా ఉన్నారు. ఫర్ ఎగ్జాంపుల్ వివి వినాయక్ గారు Upendra గారి దగ్గర మూడున్నర సంవత్సరాలు అసిస్టెంట్గా పనిచేశాడు. ఇలా చాలామంది కన్నడ డైరెక్టర్లు ఉన్నారు, కన్నడ రైటర్లు చాలామంది Upendra గారి దగ్గర పనిచేశారు. ఫైనల్ ట్విస్ట్ ఏంటంటే, ఆయన మీరు ఎంత సంపాదించారు, ఎంత పోగొట్టుకున్నారు అని ఒక ఇంటర్వ్యూయర్ అడిగితే ఆయన చెప్పిన సమాధానం, నేను జీరో నుంచే వచ్చాను కాబట్టి ఇప్పుడు నాకు ఏమొచ్చిందో అంతా బోనసే, నేను పోగొట్టుకున్నది ఏమీ లేదు, ఏమీ లేకుండానే వచ్చాను కదా అని చెప్తున్నాడు. ఈ మాటకు నేనైతే ఫిదా అయిపోయాను. అఫ్కోర్స్ అందరూ అంతే కదా, జీరో నుంచే వస్తారు, ఏమి లేనప్పుడే పుడతారు కదా. పుట్టేటప్పుడు ఏం డబ్బు సంపాదనతో డబ్బు సంపాదనతో ఎవరు పుట్టరు. సో ఇదనమాట. Upendra గారి ఫ్యాన్స్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. Thank you.